సమస్య మేము మేము డబుల్ బెడ్రూమ్ కోసము మేము ఇక్కడికి వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఉమ్, ఉమ్,
మాకు సొంత ఇల్లు అనేది లేదు.
ఉమ్,
మేము మా రేషన్ కార్డు మా టోటల్గా ఇక్కడనే ఉన్న ఎవిడెన్స్ మొత్తం ఆల్ ప్రూఫ్. మా పిల్లల్ని ఇక్కడ చదివించుకుంటూ ఏదో మామూలుగా సెక్యూరిటీగా అది ఇది చేసుకుంటూ బతుకుతున్నాం. ఇప్పుడు జీవనోపాధి చేసుకుంటున్నాం. Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సార్ వాళ్ళు ఏం చేసిండ్రు, మన గ్రౌండ్లో కమ్యూనిటీ హాల్లో మీరు అప్లై చేసుకోండి అభయహస్తం అని అభయహస్తం అని అప్లై చేసుకోండి అని పెట్టారు.
ఉమ్, ఉమ్,
పెట్టిన తర్వాత మేము దీనికి అప్లై చేసుకున్నాం. అప్లై చేసుకున్న తర్వాత మేము కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళినాము.
ఉమ్,
ప్లస్ ఇక ఇక్కడికి ఇది టూ టైమ్స్, ఇది రెండోసారి ఇక్కడ రావడం క్యాంప్ కాడికి.
ఉమ్, ఉమ్. ఎట్లుంది మరి లోపల సమస్య ఎట్లా తీసుకుంటున్నారు ఫామ్?
ప్ర ఫస్ట్ ఇప్పుడు యాక్చువల్గా ఒకటి ఏంటంటే ఫస్ట్ సారి వచ్చినప్పుడు డైరెక్ట్ లైన్లో పోయి కూర్చుండబెట్టిళ్ళు.
ఉమ్,
ఇప్పుడు బయట మేము ఒక వన్ టూ అవర్స్ నిలబడ్డాం నిలబడ్డాం మాతో పాటుగా ఒక పది మంది కూడా వచ్చిండ్రు.
ఉమ్, ఉమ్,
దానిలో వికలాంగులు వచ్చిండ్రు, ప్లస్ నొప్పులు ఉన్న వాళ్ళు వచ్చిండ్రు. ఈ పోలీసులు ఏమో అంటే ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళేమో కనీసం ఎవరైనా ఇక్కడ కూర్చున్న పెడదామని లేదు, ఇక్కడ నిలబడండి తొమ్మిదిన్నరకు వస్తారు, ఇక్కడ నిలబడండి తొమ్మిదిన్నరకు వస్తారు.
ఉమ్. టైం తొమ్మిదిన్నరకు అధికారులు వచ్చలా?
ఇదే మేము మేము వచ్చింది ఏడు గంటలకి, మమ్మల్ని లోపల పంపించింది ఏడున్నరకి.
ఉమ్. అధికారులు లేట్ వచ్చిలా?
అధికారులు ఇక వాళ్ళ వాళ్ళ టైము తొమ్మిదిన్నర అన్నట కదా, మేము వచ్చిందేమో ఆరు ఏడు గంటల మధ్యలో వచ్చినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చి ఈ ఏరియాలో కూర్చున్నాం, ఇదే ఇక్కడ కూర్చున్నాం. కూర్చున్న తర్వాత ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు రండమ్మా ఒకరికొకరు వెళ్ళని అక్కడ చెక్ చేసుకొని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినామా.
ఉమ్, ఉమ్,
వచ్చిన తర్వాత కనీసం వాళ్ళు లోపల కూడా కూర్చుండబెట్టలేదండి.
ఉమ్, ఉమ్.
లోపల అంటే ఇక్కడ హాల్ ఉంటుంది కదా,
మరి ఇప్పుడు ప్రజావాణికి వస్తే మిమ్మల్ని మంచి సమస్యలు ఏమన్నా తీర్తామన్నాడు కదా.
అక్కడ మేమందరము గంట గంట గంటన్నర నిలబడ్డాం.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత తొమ్మిదిన్నర పాదొక పది గంటలకు సార్ వాళ్ళు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత అక్కడ డిపార్ట్మెంట్ డివైడ్ డివైజ్గా ఉన్నాయి. మేము ఏ ఇష్యూ కోసం వచ్చినామో ఆ ఇష్యూ కాడికి పంపించిండ్రు.
ఉమ్.
అక్కడనైతే ఓకే ఉంది, బట్ అక్కడ నిలబట్టడము వికలాంగులను కూడా అసలు కూర్చునే పరిస్థితి ఇక్కడ లేదు.
ఏంటి తమ్ముడు మొత్తం ప్రభుత్వం మీద ఫైర్ అవుతున్నాయి ఏమైంది?
ఏం లే అన్న, మాకు అట్లా ఫైర్ అయ్యేది మాకెందుకన్నా.
ఉమ్, ఉమ్,
ఫైర్ అవ్వాలంటే ఫైర్ అంటే ఎక్కడికెళ్ళో ఫైర్ కావచ్చు. ఇంకా ఫైర్ కావాలంటే ఇంకో ఏదన్నా చేయొచ్చు.
ఉమ్,
ఇంకో మధ్యలో మాకు ఇండ్లు ఇస్తాము, డబల్ బెడ్రూమ్ ఇస్తా, డబల్ బెడ్రూమ్ అని అంటే డబల్ బెడ్రూమ్ అయిపోయిందని మేము కూడా అయిపోయినాం. ఇందిరమ్మ ఇండ్లు అన్న ఇస్తున్నారు కదా, ఇందిరమ్మ ఇండ్లకు కూడా ఆపేసిర్రు ఇప్పుడు. అది ఇప్పుడు ఏమంటారు, పబ్లిక్ వచ్చి అడిగితే ఆఫీసర్స్కి అడిగితే ఏమంటారు, లే ఇంకా రాలేదు, వచ్చినాక రాండి మీరు అంటే. వచ్చినప్పుడు ఎవరికి తెలుస్తుంది సార్ అది, ఎవరికి తెలుస్తుంది అది?
ఉమ్, ఉమ్.
మీరు న్యూస్లో చెప్తారా? చెప్పారు. న్యూస్ పేపర్లు వేస్తారా? చెప్పారు. మీరు లోపల లోపల దాచుకొని దాచుకొని మీ వాళ్ళకి మీ వాళ్ళకి ఇస్తారు. అది తెలుసు, అందరికీ తెలుసు. మీ వాళ్ళకి మీ వాళ్ళకి వచ్చింది.
ఏమన్నా ఎన్నిసార్లు వచ్చినాయి ఇప్పటికి?
prajavani కి ఇప్పటికే మా మమ్మీ వాళ్ళు త్రీ ఫోర్ టైమ్స్ వచ్చారు. ఫస్ట్ టైం నేను వచ్చిన. ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు ఎన్నిసార్లు నేను మమ్మీ మమ్మీ వాళ్ళని ఒక్కోళ్ళని పంపించిన నేను, ఎందుకంటే వాళ్ళ చేతిలో అవుతుంది అని పెద్దోళ్ళని అని పంపించిన. ఇప్పుడు ఇంతవరకు ఫోర్త్, ఇప్పుడు ఫిఫ్త్ టైం మేము వచ్చింది. ఇప్పుడు ఫిఫ్త్ టైంకి కూడా ఎవరు పట్టించుకుంటలేరు. అంటే ఇప్పుడు నేను వచ్చినా సార్, నేను వచ్చినందుకు పట్టించుకోరు. నేను వచ్చినందుకు నన్ను చూసి అందరూ ఆపిరు, మాట్లాడిరు. లీడర్లు ఎంతమంది ఉన్నారో నాకు తెలుసు, లీడర్లు ఎవరెవరో. అయితే లీడర్లను తీసుకునే మాట్లాడినా, వాళ్ళు కూడా లీడర్లు వచ్చినా కూడా పట్టించుకోలేరు. నేను లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే అంటున్నా, నేను డైరెక్ట్ సీఎం సార్ దగ్గరనే కలవాలని అనుకుంటున్నా. ఎందుకంటే నేను ఇంత ఇన్నిసార్లు తిప్పాలంటే మా వల్ల కూడా కాదు, వాళ్ళకు కూడా పనులు ఉంటాయి. మేమేమి ఉన్నోళ్ళం కాదు సార్, చేసే వరకు మాకు రాదు. ఈరోజు పోతేనే మాకు పైసలు వస్తాయి, లేదంటే రాదు. నేను కాలేజ్ పోతా, మా డాడీ పని చేస్తాడు, మా డాడీ కూడా చేస్తాడు సార్, ఎన్ని రోజులు చేస్తాడు ఆయన, అమలు పని చేస్తాడు ఆయన. అమలు పని ఎంత ఎట్లా ఉంటుంది, హార్డ్ వర్క్ ఉంటుంది అది. మా మమ్మీ సాయంత్రం పూట జొన్న రొట్టెలు చేస్తుంది, ఆమె ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది.
ఎట్లుంది మరి ప్రజాపాలన ఎట్లుందంట?
ప్రజాపాలన నాకైతే నచ్చలేదు సార్ ఇది.
ఏ ఎందుకు అట్లా?
ఎందుకు అట్లా అంటే ఏం సార్, ఏం చేసి ఏడ చేసిండు సార్, ఏం చేసిండు సార్ చెప్పండి.
ఆరు గ్యారెంట్లు అమలు చేస్తా అంటుండు, విజయోత్సవాలు జరుపుతుండు.
మీ నోటితోనే చెప్పండి సార్, ఏడ చూసిర్రు, ఎవరికి చేసిర్రు? ఖాళీ బస్కి బస్ తప్ప ఏం చేసిర్రు చూపించండి మీరు కూడా, చూపించండి మీరు కూడా చూపించండి, మేము కూడా చెప్తాం సార్, పబ్లిక్ మేము కూడా వస్తాం, మీకు సపోర్ట్ మేము కూడా ఉంటాం సార్. అగర్ సార్ మీరు మంచిగా చేసిర్రు అనుకో, నెక్స్ట్ మళ్ళీ సీఎం మీకు మేమే చేస్తాం సార్, మేమే ఓట్లు వేస్తాం. తర్వాత కూడా మేము వేయమంటే చెప్పండి, మీరు కరెక్ట్ చేయండి, ఉన్న లేని వాళ్ళకి అందరికీ ఇవ్వండి, బరాబర్ మేము నిలబెట్టి మేము చేస్తాం సార్. అప్పుడు చెప్పండి మీరు, మేము గెలిపించకుండా అప్పుడు అడగాలి మీరు.
ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు ఇప్పుడు?
ఇప్పుడు నేను సెకండ్ ఇయర్ చదువుతున్నా సార్, ఇంటర్.
ఇంటరా? ఎట్లా స్కాలర్షిప్ అందుతుందా మరి?
అందుతలే సార్, రాలేదు
మరి ఏం చేస్తావు ఫైనల్గా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి సీఎం రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు?
సార్. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా సార్కి, సార్ని నేను ఒక్కసారి నేను కలవాలని అనుకుంటున్నా. ఎందుకు కలవాలనుకుంటున్నా, సార్తో నేను మాట్లాడతాను. నేను నేను సార్తో నేను నేను మాట్లాడతా. ఎందుకు మాట్లాడతా అంటే కూడా నేను చెప్తా సార్. ఇప్పుడు ఎందుకు మా కష్టాలు అన్నీ ఉన్నాయి సార్ మాకు. మా డాడీకి కాళ్ళు లేవు, చేతులు లేవు సార్. ఆయన పని చేసి పని చేసి ఆయన twenty two years thirty two years నుంచి ట్వంటీ థర్టీ అంటే టెన్ ఇయర్స్ మ్యారేజ్ చేసుకోకన్నా ముందు అదే గంజిలో అమలు పని చేసిండు. ఇప్పుడు మళ్ళీ ట్వంటీ టూ ఇయర్స్ మ్యారేజ్ చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ అదే పని చేస్తుండు. అయినా కూడా ఉండాలి కదా సార్, అయినా కూడా కుసాలని ఉంటుంది కదా సార్. అయినా మేము అది కూడా అడుగుతలేం సార్, మాకేం వద్దు సార్, మాకు కావాలి మా చెల్లె కోసం హ్యాండిక్యాప్ ఉంది ఆమె, ఆమెకి ఖాళీ ఆమెకి డబల్ బెడ్రూమ్, డబల్ బెడ్రూమ్ అంటారా మీరు? డబల్ బెడ్రూమ్ ఇచ్చినా సరే, మాకు ఒక చిన్న గుడిసె ఇచ్చినా సరే సార్, ఆమె కోసం ఆ చిన్న గుడిసె ఇచ్చినా ఆమె కోసం మేము తీసుకుంటాం అంతే. మీరు ఇది కావాలి మేము ఇదే కావాలని కూడా అడుగుతలేం. మాకు మాకు చిన్న గుడిసె ఇచ్చినా చాలు మాకు, మా చెల్లె కోసం అంతే. దీని తప్ప మేము ఏం అడుగుతలేం సార్. నేను కానీ సీఎం సార్తో నేను కలుసా. నేను ఇంకో మా చెల్లి కోసం అని కాదు సార్, ఇంకో నేను మా చెల్లి కోసం అని ఒక్కటే అడుగుతలే. ఈ ఏరియాలో ఈ సొసైటీలో హ్యాండిక్యాప్ అనేటోళ్ళు చాలామంది వస్తారు సార్. అది ఎందుకు వస్తురా, వాళ్ళు ఏం చేసినా పాపాలకు వస్తురా, అది వాళ్ళకి తెలుసు, వాళ్ళ ఫ్యామిలీకి తెలుసు. బట్ అది పాపాలు వీపాలు అని ఇది ఇక్కడ నడవదు సార్. అది ఏంటంటే హ్యాండిక్యాప్ వచ్చిర్రు, ఇప్పుడు బయటికి హ్యాండిక్యాప్ వస్తారు బాయ్, ఎట్లయినా వచ్చిరో ఏం చేసిరో వచ్చిరో వాళ్ళ పాపాలు వాళ్ళకి దాకుతాయి అవి. కానీ ఇప్పుడు ఆ పిల్లలకి ఏం చేయాలి సార్ మనం? వాళ్ళు పుట్టిన వాళ్ళకి మనం ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళకి మనం కూడా ఉన్నాం కదా సార్, మనకు ఎంతో అంత మనకు ఉంది, అన్నం ఉంది మనకి, అన్నం దాంట్లో సగం తీసి పెట్టమని అంటున్నాం. మొత్తం పెట్టకు నువ్వు, దాంట్లో కొంచెం పెట్టాలకి అలా కడుపు నిండింది అనుకో నీకు ఆశీర్వాదం ఇస్తారు బరాబర్, నెక్స్ట్ కూడా నువ్వే గెలుస్తావు అని అంటున్నా సార్ నేను. అరే మీరు ఈ హ్యాండిక్యాప్ అందరికీ మంచిగా చేసిరా, బరాబర్ నెక్స్ట్ ఇయర్ కూడా మీకే గెలిపిస్తాం అంటున్నాం.
మేము కిరాయి కట్టాక మాకు చాలా ఇబ్బంది ఉంది సార్. మాకు అది ఎట్లన్నా మాకు ఇందిరమ్మ ఇల్లు అలాట్మెంట్ చేయండి సార్. మాకు
ఏమంటారు లోపట్ల ఎట్లుంది పరిస్థితి?
వాళ్ళు ఫామ్స్ తీసుకుంటున్నారు. మేము ఫస్ట్ టైం వచ్చాము సార్, లోపలికి ఫస్ట్ టైం వచ్చాము, రిసీవ్ చేసుకుంటున్నాం.
రిసీవ్ చేసుకుంటున్నా. రైట్, ఇది పరిస్థితి. అయితే prajavaniలో ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పుకోనికి prajavani కస్తులు ఏదైతే జ్యోతిరావు పూలే ప్రజాభవన్ పేరట congress ప్రభుత్వం ఈ భవన్లో prajavani నిర్వహిస్తుంది. ప్రజలకు ఏ సమస్యలున్నా సరే ఇక్కడికి వచ్చి తెలుపుకోవచ్చు. ఎటువంటి సమస్యలున్నా సరే రాష్ట్రంలో ఎవరైనా సరే వచ్చి తెలుపుకుంటే వాళ్ళ సమస్యలు తీరుతాయని చెప్పేసి ప్రభుత్వం వచ్చిన నుంచి హామీ ఇస్తూ ఉంది. కానీ ప్రజలు ఎవరు కూడా వచ్చిన వాళ్ళు ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో మా సమస్యలు నెరవేర్చ మన సాల్వ్ కావట్లేదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెప్పడం జరుగుతుంది. చూద్దాం ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పేసి ఇక్కడికి వచ్చిన బాధితులు ఆవేదన చెందడం జరుగుతుంది. ఎంతో మంది ప్రజలు వస్తులు పొద్దున ఏడు గంటలకు వచ్చినా సరే అక్కడ నుంచి అక్కడ గంట సేపు గంట రెండు గంటలు నిలబడుతూనే ఉన్నారు తప్ప ఆ వాళ్ళు ఇచ్చే వినతి పత్రాలు తీసుకుంటుంది తప్ప దానికి ఆ తగినట్టు ఫలితాలు కూడా ఎక్కడ రావడం లేదని చెప్పి ప్రజలు ఇక్కడ ఆ చెప్పడం జరుగుతుంది. మనం చూడదు ఎక్కడికక్కడ గతంలో ఏదైతే ఇదే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ ఉన్నప్పుడు ఆ ఇది గడిల పాలన గడిల గడిలో ఉంది ప్రజాభవన్ అని చెప్పేసి చిట్టి గడిలు ఇక్కడ ఉన్న కంచెలు వీకేయడం జరిగింది. కానీ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ఆ ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే ఇక్కడే మళ్ళీ బారిగేట్లు పెట్టి ప్రజలు ఇక్కడ నిర్బంధాలకు గురి చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం జరుగుతుంది. చూద్దాం ప్రజలు ఎందుకు ఈ విధంగా ఆ ప్రభుత్వం చేయాల్సి వస్తుంది, ప్రజల సమస్యలు ఎందుకు తీర్చాల్సి వస్తలేదు, ఎందుకు ప్రజలు కూడా ఇక్కడికి రావడం మానేసింది అనే విషయాలు కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ కళ్యాణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.